ప్రగతి సుదామాలో ప్రపంచ పర్యావరణ దినోత్సవం. రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి మండలంలోని ప్రొద్దుటూరు గ్రామంలో గల ప్రగతి రిసార్టులో ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా నవగ్రహ వనంలో చెట్లు నాటే కార్యక్రమం నిర్వహించారు.
అనంతరం డాక్టర్ జీబీకే రావు మాట్లాడుతూ ప్రకృతి మాత ప్రగతి సుదామాలో ప్రపంచ పర్యావరణ దినోత్సవ సందర్భంగా ప్రగతి రిసార్ట్లో నివాసం ఉంటున్న ప్రముఖులు వారి పిల్లలతో చెట్లు నాటించే కార్యక్రమం నిర్వహించామని అన్నారు. ప్రకృతిని కాపాడుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యత అని అన్నారు. మన ముందు తరాలకి ప్రకృతిని కలుషితం చేయకుండా వారికి అందించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో Pragathi group chairman doctor G B K Rao, managing director Ajay Chandra, director Ramakrishna, doctor Ramarao మరియు ప్రగతి రిసార్ట్లో నివాసం ఉంటున్న ప్రముఖులు వారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
చూసారా బ్యాంబూ సపోర్టింగ్ బ్యాంబూ మన దగ్గరే ఈ బ్యాంబూ
పంపిస్తాను పంపిస్తాను.
మనం వాడుకునే వస్తువుల్లో ఆ విధంగా మనం చేస్తున్నాం. ప్లాస్టిక్ అనేది చాలా ప్రభావితం చేసింది దేన్ని, పర్యావరణాన్ని దుర్గతి పాలు చేయటానికి. ఈ ప్లాస్టిక్, ఈ కెమికల్స్ అనేవి మనం దూరంగా ఉండాలంటే మనం మనలో పిల్లలకి ఈరోజు స్కూల్లోనే అవి దాని నుంచి దూరంగా పెట్టేటట్టు ఉండాలి. మన ప్లాస్టిక్ లేకుండా ఎవరు ఏ జేబుల్లో కానీ ఏ చేతుల్లో కానీ అవి కామన్గా అది వాడుకలోకి వచ్చేసింది. ప్రతిదీ ఇంట్లో ప్రతి వస్తువు ప్లాస్టిక్ లేకుండా అది లేదు. అలాంటి రాబోయే రోజుల్లో భావితరం వారు పుట్టుకతోనే అనేక రకాల రోగ రోగగ్రస్తులుగా పుట్టితే మనకేమవుతుంది?
వాళ్ళని చూడలేక మనం బాధపడతాం, వాళ్ళు కూడా ఈ మీ తరం మమ్మల్ని ఈ విధంగా అనారోగ్య పాలు చేయటానికి మీరు చేసిన తప్పుడు ఏదైతే వాడుకలో తీసుకొచ్చారో కెమికల్స్, ప్లాస్టిక్స్, వాటి వలన మేము ఎలా అయిపోయాం అనేది అవి చెప్పుకుంటాయి. అట్లాగే ఆవులు ఉన్నాయి మనకంటే, ఆవులు అంటే ప్రతి పశువు పక్షులు వాటి పొట్ట చీల్చి చూస్తే దాంట్లో ప్లాస్టిక్స్, ఎంత ప్లాస్టిక్స్ అంటే అవి ఆ పొట్ట నిండా అవే కేజీలు కేజీలు, ఇరవై కేజీలు ముప్పై కేజీలు ఒక ఆవు పొట్టలో చూస్తే అవి తినటానికని వెళ్ళి ఆ గార్బేజ్లో ఆ ప్లాస్టిక్స్ కూడా వాటికేం తెలుసు, దాంట్లో ఏ కాస్త ఆ పులిహోర లేకపోతే ఏదో అన్నమో లేకపోతే ఏదో ఆహారం ఉందని దాంతోపాటుగా ప్లాస్టిక్ తీసుకోవటం అనేది ఎక్కువైపోయింది. ఈ అందువలన మనం రోడ్డు మీద ఏ ఆవులను చూసినా కూడా వాటి పొట్ట నిండా ఉంది ఏంటంటే అన్డైజెస్టబుల్ ప్లాస్టిక్స్, కెమికల్స్, అనేక రకాల మెటల్స్, వీటితో వాటి పడే బాధ ఇంత అంత కాదు. అలాంటి పరిస్థితి.